సో దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త. ఈ గొట్టం పూలు ఉంటాయి, ఆకులు ఉంటుంది అలాగా. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, ఏదైనా పర్లేదు. కొంచెం నలుపు కొన్ని ఉంటాయి, మూడు, అదైనా పర్లేదు. సో ఈ దత్తూర పత్రం ఏంటంటే ఇది కొంచెం డేంజర్, వాసన పీల్చుకోవాలి తప్ప దీన్ని ఏదో చేసేద్దామంటే అవ్వదు, దానికి ప్రాసెస్ ఉంటుంది. ఇది కొంచెం మత్తు పదార్థం లాంటిది దత్తూరం. కానీ ఏంటంటే ఎంత విషమో అంత అమృతం. మొక్క ఎంత విషమో అది జబ్బు మీద అంత అమృతంలా పనిచేస్తుంది. దాన్ని చేసే విధానంగా చేయ ఎలా చేయాలో మన ఋషులు మనకు ఆ శాస్త్రాన్ని అందించారన్నమాట. అంటే విషయాల్ని అమృతాల్లా మార్చి వైద్యంలో ఎలా వాడుకోవాలో ఎంతో నాలెడ్జ్ ఇచ్చారు. నేను కొన్ని పాయింట్స్ చెప్తాను మీకు. అయితే దత్తూర పత్రం అది వడిలిపోయి ఒక రకమైన మత్తు వాసనలో వస్తుంది స్మెల్. ఒక ఆకు చాలు ఇల్లంతా సరిపెట్టేస్తుంది. తెలియకుండా ఒక రకమైన స్మెల్ ఇంట్లో క్రియేట్ అవుతుంది అనమాట. ఎవరైతే ఆ వాసన పీలుస్తారో వాళ్ళకి డిప్రెషన్, స్ట్రెస్, టెన్షన్ ఉండదు. ఎవరైతే ఈ మానసిక వ్యాధులతో బాధపడుతూ ఐదేసి పదేసి మందులు మింగుతున్నారో వాళ్ళు రోజుకు ఒక ఇంట్లో పెట్టుకుని, నోట్లో కదండోయ్, ఇంట్లో వాళ్ళ బెడ్రూమ్లో పెట్టుకుని పడుకుంటే కొంతకాలానికి మందులు అవసరం ఉండదు. అంత మైండ్ని యాక్టివేట్ చేసి ఆ స్ట్రెస్ని, డిప్రెషన్ని పోగొడుతుంది. అలా లేదా తలకింద దిండు కింద పెట్టుకోవచ్చు. దత్తూర పత్రం మానసిక వ్యాధుల్ని తొలగిస్తుంది. అలాగే అది విషం కదా, మామూలుగా ఎక్కువ తాగితే మా వాంతులై చచ్చిపోతాం. ఎవరో ఏదో వీడియోలు చెప్పారని వైజాగ్లో ఎవరో కూర వండి తినేశారట, ఫ్యామిలీ చనిపోయారు. మరి ఎలా చెప్పారు, అందుకేంటంటే చాలా జాగ్రత్త అనమాట. అయితే దాన్ని, అది విషం, దాన్ని అమృతంలా ఎలా మార్చారో మన వాళ్ళు చెప్తాను చూడండి. ఇది ఆస్తమా పేషెంట్స్ ఉంటారా, ఆస్తమా ఇక విపరీతంగా వచ్చేస్తుంది. ఇన్హేలర్స్ ఇప్పుడు ఇన్హేలర్స్ వచ్చాయి, మరి అప్పుడెక్కడ ఏం లేవు, ఇక తట్టుకోలే చచ్చిపోవు. అలాంటి ప్రాణాపాయ స్థితిలో వితిన్ సెకండ్స్లో పనిచేసేలాగా ఈ ఉమ్మెత్తకాయల్ని బాగా ముగ్గిపోయాక ముక్కలు కోసి నిమ్మరసంలో నానబెట్టి ఎండబెట్టేసి దాన్ని కాల్చేస్తే బూడిదైపోతుంది. అర్థమైందా? ఆ బూడిద భస్మం, ఆ భస్మాన్ని చిటికెడు నాలుక మీద వేస్తే ఆస్మా తగ్గిపోతుంది వితిన్ సెకండ్స్. బెటన్సాలు, డెరిఫిలిన్, లేకపోతే ఇన్హేలరు, ఇవన్నీ కార్టిజోన్స్. అవి ఎంత ఫాస్ట్గా పనిచేసి ఎంత ఫాస్ట్గా మన సైడ్ ఎఫెక్ట్లు వస్తాయో, ఇది సైడ్ ఎఫెక్ట్ లేకుండా వితిన్ సెకండ్స్లో ఆస్మా తగ్గిస్తాం అంటే. బాగా క్రానిక్ వాళ్ళు ఏంటంటే రోజు చిటికెడు అలా వేసుకున్నాను అనుకో, ఫార్టీ డేస్ అలాగా తగ్గిపోతుంది.
ఇవి కొంచెం ఎవరో అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర నేర్చుకుని ప్రాక్టికల్గా చేసుకోవాలన్నమాట. మీ అందరూ మీరు ప్రయత్నం చేయకండి, మేము నేర్పుతాం క్లాసులో. నెక్స్ట్ నుంచి మనం క్లాసెస్ స్టార్ట్ చేసాం కాబట్టి గాదరాడలో ఇప్పుడు బాగా ఏర్పాటు చేసాం. ఒక ఐదు వందల మంది వచ్చినా ఉండడానికి ఏర్పాటు చేసాం కాబట్టి అక్కడ మనం క్లాసెస్ పెడతాం. ఇవన్నీ టెక్నిక్స్ నేర్పుతాం అన్నమాట, సింపుల్గా చేసుకునేవి. ఇంకో విషయం, ఒకసారి ఈ భస్మం చేసుకుంటే మీకు దాని లైఫ్ ఎంత తెలుసా? Hundred years. గాజు సీసాలో దాచుకుంటే వందేళ్ళ దాకా పనిచేస్తుంది.
అసలు ఒరిజినల్ విష్ణుకాంత్ ఇది. మామూలుగా విష్ణుకాంత్ మన ఇళ్లలో పెద్ద మొక్కలుండి పెద్ద ఆకులుండి నీళ్ళ రంగు పూలు పూస్తాయి ఇలా వెన్ను మీద, దాన్ని కూడా విష్ణుకాంత్ అని పిలుస్తారు. కానీ అసలు విష్ణుకాంత్ ఇది. ఇది పొద్దున్నే ఈ బ్లూ కలర్ పువ్వులు పొద్దుటే విడిచి ఉంటాయి, పొద్దున్నే బాగా మెరుస్తుంటాయి ఆ నీళ్ళ రంగు పువ్వులు. ఇది విష్ణుకాంత్, అసలు విష్ణుకాంత్ ఇది. ఇది మీకు ఎక్కడ పడితే అక్కడ ఊ అవుట్స్కట్స్కి వెళ్ళిపోతే బోల్డ్ పొలాలు ఇలా పాకేస్తుంటుంది అనమాట. ఆ ఫ్లవర్ పొద్దున్నే వెళ్తే ఓపెన్ అయి ఉంటుంది, మనం గుర్తుపట్టడం ఈజీ అనమాట. ఈ విష్ణుకాంత్ ఏంటంటే ఈ మొత్తం మొక్కంతా ఎండబెట్టి పొడి చేసి, మొక్కంతా ఎండబెట్టి పొడి చేసేసి ఆ పొడి వెన్న లేదా నెయ్యితో తీసుకున్నారనుకోండి, మెమరీ పవర్ పెరుగుతుంది, జ్ఞాపశక్తి బాగా పెరుగుతుంది అనమాట. లేదా ఈ పొడితో పళ్ళు తోమాలనుకోండి పిల్లలకి, కొంత పిల్లలకి పళ్ళు అడదిడ్డంగా అవుతుంటాయి, చూస్తే అవి ఎదిగే కొద్దీ పళ్ళు వరుస బాగుంటుంది అనమాట. అలాగే పంటి సమస్యలు కూడా పోతాయి. ఇదే పొడి మీరు రోజు తేనెతో తీసుకుంటే బీపీ ఎక్కువ తలనొప్పి వచ్చేస్తుంటుంది. కొంతమంది బీపీ ఎక్కువ రకరకాల సిమ్టమ్స్ ఉంటాయి, పళ్ళు తిరిగిపోతాయి, లేదా తలనొప్పి వచ్చేస్తుంటుంది. ఈ పొడి రోజు తేనె తీసుకుంటే బీపీ తగ్గుతుంది, తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే వినికిడి శక్తి లేకపోవడం, దానికి కూడా పనిచేస్తాను.
Very powerful plants. మామిడి, రావి, మర్రి, వేప, కదంబం, ఈ ఐదు వృక్షాలు కానీ మన ఇంటి చుట్టూ ఉంటే మీకు వైరస్, రేడియేషన్, రేపొద్దున రేడియేషన్ ఎంత ప్రభావం మనకి, రేడియేషన్ ఎఫెక్ట్ చాలా దారుణం. ఇక ఇప్పుడు రేడియేషన్ వల్ల పిచ్చుకలు అవి చచ్చిపోతున్నాయి, ఆ ట్యూమర్స్ ఫామ్ అయిపోయి. ఇక ఈ ఫైవ్ జీలు సిక్స్ జీలు వచ్చాయనుకోండి, ఇక రేడియేషన్ ఇంకా పెరిగిపోతుంది. మనకేం లేదు, ఏ ఎంత మంచిగా ఉన్నా ఎంత బాగున్నా బ్రెయిన్లో ట్యూమర్స్ వచ్చేస్తాయి.
వస్తున్నాయి కదా.
ఇవి మొక్కలు మామిడి మీకు అడవుల్లో అడవి మామిడి ఉంటాయి, బోల్డు మొక్కలు అడవిలో, అడవి మామిడి అని నరమామిడి అంటారు వాటిని, అవి ఉంటాయి, అవి వేసుకోవచ్చు.
మామిడి ఉంది, మామిడి మొక్కలలో కూడా.
ఎన్ని కొంచెం హైబ్రిడ్ వచ్చినా ఆ మామిడి. ఇందులో కూడా పాత చెట్లు ఉంటాయా, వాటి టెంకలు పడతాయా? ఒక యాభై ఏళ్ళు వంద ఏళ్ళ క్రితం చెట్లు ఉంటాయి మామిడి చెట్లు, వాటి టెంకలు ఉంటాయా మామిడి పళ్ళు, అవి కప్పెడితే మొక్కలు వస్తాయి కదా, అవి వేసుకోవచ్చు. అవన్నీ ఒక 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 మామిడి చెట్టు ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పెరిగిందనుకోండి, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గాలిని ప్యూరిఫై చేసేయగలదు.
చెట్టు ఐదు కిలోమీటర్ ఫైవ్ కేఎం అంత పవర్ఫుల్. మారాడి కానీ రావి కానీ ఇవన్నీ కూడా. రావి మీకు రేడియేషన్ రాకుండా చేయడంలో వెరీ పవర్ఫుల్ ప్లాంట్ రావి.
నాన్ వెజిటేరియన్ నుంచి వైరస్ వస్తుంది అనుకున్నాను సార్.
ల్యాబులు చేసేది నాన్ వెజిటేరియన్.
అదే సార్,
నాన్ వెజ్ మీకు ఫ్రెష్ ఎక్కడిది? ఫ్రెష్ ఎక్కడిది? పోనీ నాట్ ఎక్కడిది? అన్నీ మనం బాయిలర్స్ అంటే ఫారాల్లో పెంచుతున్నాం. అంటే ఆరు నెలలు ఎనిమిది నెలల్లో పెరగాల్సిన దాన్ని నలభై రోజుల్లో పెంచేసి దానికి ఫుల్గా కుక్కి మందులేసి చేసి తీసి చేస్తే ఏమవుతుంది, జబ్బు రేకు.
మెడిసిన్ దాన్ని ఎక్కువ తినేలా తయారు చేస్తారు.
నేను అనేది ఏంటంటే బతకడం కోసం సిటీలో ఉండాలి, పని అయిపోయాక సిటీ దగ్గరలో ఉన్న పల్లెటూరులోకి వెళ్ళిపోవాలన్నమాట.
బతకడం గురించి
బతకడం కోసం సిటీకి వెళ్ళి పని చేయాలి, సాయంత్రం పల్లెటూరు వెళ్ళిపోవాలంటున్నాను.
పొద్దున్న దాకా పని చేసి.
లేకపోతే నాలుగు రోజులు పని చేసి రెండు రోజులు వచ్చి పల్లెటూరులో బతకాలి, అప్పుడు పెరుగుతుంది లైఫ్. ప్లాస్టిక్ ఏం చేయలేం, ఆపలేం మనం. అంటే మళ్ళీ మనం అంటే కొంత ప్రపంచాన్ని అంతా మనం కాపాడలేం, భారతదేశంలో ఉన్న మనుషులందరూ మనం కాపాడలేం. సో మన థాట్ ప్రాసెస్ ఎలా ఉండాలంటే కొంతమందినైనా కాపాడాలంటే ఏం చేయాలి, మళ్ళీ మనం పల్లెటూరుని తయారు చేయాలి. పల్లెటూరు కూడా పాడైపోయాయి ఇప్పుడు. పల్లెటూరు పల్లెటూరు కూడా మనకన్నా అడ్వాన్స్గా ఉన్నాయి. పల్లెటూర్లు హైదరాబాద్ సిటీ కన్నా అడ్వాన్స్గా ఉన్నాయి, మీకు తెలియదేమో. కుర్రోళ్ళు అంత ఫాస్ట్గా ఉన్నారు <laughs> సెల్ ఫోన్లు వచ్చాక. కాబట్టి పల్లెటూరుని ఏం బాగు చేయలేం.